తెలుగు ప్రజలకు, కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా చేసుకునే అతిపెద్ద పండగ mahanadu కార్యక్రమం. ఆ mahanadu కార్యక్రమానికి అదేవిధంగా రాయలసీమలోనే ఈసారి అవకాశం కల్పించారు. రాయలసీమ ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, నాయకులందరూ ఈసారి రాయలసీమలోనే mahanadu చేసుకోవాలని కోరిక మేరకు ముఖ్యమంత్రి, జాతీయ అధ్యక్షుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మరి యువగళం అధినేత లోకేష్ గారు, రాష్ట్ర అధ్యక్షులు మరి కడపలోనే నిర్ణయించటం. కడప దేవుడి మొదటి కడప అని కూడా అంటారు, ఎంతో చరిత్ర కలిగింది. మరి ఏ రోజైతే ప్రకటించామో ఆ రోజు నుంచి స్థానిక ప్రజాప్రతినిధులు, ఇన్ఛార్జీలు అందరూ భుజస్కంధాలపై వేసుకొని గతంలో 43 మహానాడులు జరిగాయి. ఈ 44 mahanadu చరిత్రలో నిలిచిపోయే విధంగా mahanadu చేయాలి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అతిపెద్ద ప్రాంతీయ పార్టీలోనే అతిపెద్ద పార్టీ కుటుంబం ఏదంటే భారతదేశంలో ఒక తెలుగుదేశం పార్టీ. నూతనంగా అందరూ కార్యకర్తలంతా ఉత్సాహంగా ఈరోజు కడపకు విచ్చేస్తున్నారు. మరి ఇక్కడ స్థానిక నాయకులు అందరూ కూడా చాలా పెద్ద 500 ఎకరాలతో అతిపెద్ద విస్తరణలో అన్ని ఏర్పాట్లు చేశారు. 13 కమిటీలు వేసాం. 13 కమిటీలో ఆల్ అకామిడేషన్స్ కూడా ఏర్పాటు చేశాం. మేము కడప జిల్లాలోనే సుమారుగా నిన్నటి వరకు 3 లక్షల దాకా అనుకున్నాము, కానీ 3 లక్షలు మించిపోతుంది. ఇప్పుడు ఈరోజు మరి jammalamadugu కాన్స్టిట్యున్సీలో కూడా ఈరోజు కార్యకర్తలతో మాట్లాడుతుంటే చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఏ కాన్స్టిట్యున్సీ చూసినా కార్యకర్తల్లో ఉత్సాహం ఎక్కువగా ఉంది. మరి సుమారుగా మేము అనుకున్నట్టుగా మొత్తం mahanadu కార్యక్రమంకి సుమారుగా 5 నుంచి 6 లక్షల దాకా రాబోతున్నారు. వారు అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాల పునాదుల నుంచి పుట్టిన పార్టీ. ఈ రోజు రాయలసీమ అన్ని విధాలుగా అభివృద్ధి జరిగిందంటే అన్న నందమూరి తారక రామారావు గారి నుంచి అదే స్ఫూర్తితో మరి మన విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు ఏ విధంగా అయితే ఈరోజు ఎక్కడ ఏ రాయలసీమలో ఏ పరిశ్రమ చూసినా, ఏ ఇరిగేషన్ ప్రాజెక్టులు చూసినా, ఏ అభివృద్ధి అయినా రైతాంగం కావచ్చు, ఇది మేజర్ ఇరిగేషన్ కావచ్చు, ఏదైనా అభివృద్ధి జరిగిందంటే అది తెలుగుదేశం ప్రభుత్వంలో విజనరీ లీడర్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరిగిందనే విషయం కూడా తెలియజేస్తూ, అంటే గతంలో జరిగిందన్నీ మేమే చేశాం, పరిశ్రమలు తెచ్చింది మేము, మళ్ళీ 5 ఏళ్ల నుంచి ఉన్న పరిశ్రమలు తరలిపోయింది గత ప్రభుత్వంలోని. మళ్ళీ ఈరోజు నారా లోకేష్ బాబు గారు ఏదైతే మాట చెప్పారో ఆ మాట ప్రకారం కాలుకు బల్పం కట్టుకుని దేశ విదేశాలు వెళ్ళి మనకు పరిశ్రమలు తీసుకొస్తున్నారు. మరి అందరూ ఉత్సాహంగా అందరూ ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా రాయలసీమకి మళ్ళీ కొన్ని పరిశ్రమలు రాబోతున్నాయి. మరి ఉక్కు ఫ్యాక్టరీ విషయం కూడా ముఖ్యమంత్రి గారే దశ దిశ నిర్దేశిస్తారు. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ఏ సమయంలో ఏం చేయాలో తెలుసు. ఎందుకంటే ఇప్పుడు ఈ mahanadu అయిపోయిన తర్వాత అందరికీ ఎవరైతే పని చేశారో వాడు ఖచ్చితంగా నామినేటెడ్ పోస్ట్ ఆల్రెడీ కొన్ని ఇచ్చాం, దగ్గరలో మరికొన్ని ఇవ్వబోతున్నాం.